మెదడులేని గాడిద.
అనగనగా ఒక అడవిలో ఒక మృగరాజు ఉండేది. అది ముసలిది అయిపోవడంతో వేటాడలేని పరిస్థితి. ఇలాంటి వృద్ధ వయసులోనే ఎవరికైనా వింత కోరికలు కలుగుతాయంటారు. అలాగే సింహానికి ఓ వింత కోరిక పుట్టింది. ఆ కోరిక ఏమిటంటే మంచి రుచికరమైన గాడిద మెదడు తినాలని. వెంటనే బలం కూడగట్టుకుని గట్టిగా సింహం గర్జించడంతో క్షణాల్లో మంత్రి నక్క సింహం ముందు వాలిపోయింది. తన మెదడులో పుట్టిన గాడిద మెదడు తినాలనే ఆలోచనను నక్కకు వివరించింది సింహం. అది విని తటపటాయిస్తున్న నక్కతో,
మంత్రిగారు, మీ తెలివితేటలు మాకు తెలియనివి కావు. మా కోరిక తీర్చడం కేవలం మీ వలనే సాధ్యపడుతుంది.
ఆ మాటలకు రెచ్చిపోయిన నక్క ఎలాగైనా సరే ఈరోజు తన బాస్కి గాడిదను గిఫ్ట్గా ఇవ్వాలనుకుని బలంగా నిర్ణయించుకొని వెతకడం ప్రారంభించింది. అలా వెతకగా వెతకగా నక్కకి ఒక చోటు గడ్డి మేస్తూ గాడిద కనిపించింది. అక్కడికి మూలుగుతూ దీనంగా నడుచుకుంటూ వెళ్ళింది నక్క. అది చూసి గాడిద
ఏమైంది నక్క బావా, అలా మూలుగుతున్నావు?
అంది.
ఏం చెప్పమంటావు, నేను ముసలిదాన్ని అయిపోయాను. ఇప్పుడు ఈ అడవికి కొత్త మంత్రిని వెతికే బాధ్యత కూడా నా మీదే పెట్టారు మృగరాజు వారు. ఆలోచించగా ఆలోచించగా టక్కున నువ్వు గుర్తొచ్చావు. అందుకే వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చాను. మంత్రి పదవి నీకు ఇష్టమే కదా?
ఆ మాటలకు గాడిద ఆలోచనలో పడింది. అది గమనించిన నక్క చిన్న డ్రామా ఆడింది.
సరేలే, నీకు ఇష్టం లేనట్టుంది. మంత్రి పదవి వరిస్తుంటే వద్దనే దాన్ని నిన్నే చూస్తున్నాను. ఏదో తెలిసిన దానివి, పైగా మెదడు కలదానివి, తెలివిగా నిర్ణయం తీసుకుంటావనుకుంటే ఆలోచిస్తున్నావు. నీకు ఆ అదృష్టం లేనట్టుంది. సరేలే, నేను ఇంకెవరినైనా వెతుక్కొని రాజుగారి దగ్గరికి తీసుకెళ్తాలే. నీవు నెమ్మదిగా గడ్డి తిను.
అని వెటకారం చేస్తూ వెళ్ళిపోబోతుంటే,
నక్కబావా నక్కబావా ఆగు. ఒకేసారి పెద్ద మంత్రి పదవి అనేసరికి భయం వేసింది. అంతేగాని నీ మాటను ఏనాడైనా కాదనన్నానా? అయినా పెద్ద పెద్ద బరువులు మోసే నాకు ఆ మంత్రి పదవి మోయడం పెద్ద కష్టం కాదు. నీతో మృగరాజు దగ్గరికి వస్తాను, పద.
అలా గాడిద తనను పూర్తిగా నమ్మి తనతో రావడంతో నక్కకి భలే సంతోషం వేసింది. ఇద్దరూ నడుస్తూ సింహం ఉండే చోటుకి చేరుకున్నారు. అప్పటికే సింహం ఆతృతగా ఎదురుచూస్తుంది.
రాజా, మీ కొత్త మంత్రిగారొచ్చారు.
అని నక్క అనగానే సింహం ఒక్క ఉదుటున గాడిదపైకి దూకి తన పంజా విసిరి చంపేస్తుంది. మరో ఆలోచన లేకుండా గాడిద తలను పగలగొడుతుంది. అప్పటికే గాడిద మెదడును తను ఎలాగైనా కాజేయాలని కాచుకొని కూర్చున్న నక్క ఇలా అంది.
మృగరాజా, కాస్త ఓపిక పట్టండి. దాన్ని చంపడంతో మీ శరీరానికి మరకలంటాయి. ఏదైనా భుజించే ముందు శుభ్రత పాటించడం రాజాచారం. ప్రక్కనే నది ఉంది, వెళ్ళి స్నానం చేసి రండి. అప్పటి వరకు నేనిక్కడే కాపలాగుంటాను.
అది నిజమేనని నమ్మిన సింహం నది వద్దకు వెళుతుంది. అదే అదునుగా భావించిన జిత్తులమారి నక్క వేగంగా గాడిద మెదడు కాజేస్తుంది. నదిలో స్నానం చేసి సింహం వచ్చే సమయానికి బుద్ధిమంతురాలిలా నటిస్తుంది. సింహం ఎంత వెతికినా గాడిద మెదడు కనపడదు. అదే విషయమై నక్కను ఆరా తీస్తుంది.
పోనీ నీవేమైనా తిన్నావా? ఏమనుకోన్లే, నిజం చెప్పు మిత్రమా.
అంటూ సింహం నిజం చెప్పించే ప్రయత్నం చేస్తుంది.
అయ్యయ్యో, నేనంత ధైర్యం చేయగలనా? అయినా నా విశ్వాసం ఏ పాటిదో మీకు తెలియదా?
అంతకు తగిన సమాధానం ఇస్తుంది నక్క.
అది నిజమే. నీవు నన్ను మోసం చేసేదానివైతే ఈ గాడిదను నా దగ్గరికి ఎందుకు తీసుకొస్తావు
అని సంతృప్తి పడుతుంది సింహం. తనకు తన పూర్వీకులు చెప్పిన విషయం ఒకటి గుర్తుకొచ్చిందంటూ నక్క ఇలా అంటుంది.
గాడిద బుద్ధిహీనమైన జంతువు. బుద్ధిహీనమైన జంతువులకు మెదడు ఉండదంట మహారాజా.
వెంటనే సింహం,
నేను అదే అనుకున్నాను. ఈ గాడిదకు మెదడు ఉండి ఉంటే నా దగ్గరికి ఎందుకు వచ్చేది?
అని పడి పడి నవ్వుకుంటూ మిగిలినది తింటుంది. గాడిదకు మెదడు లేదంటే నమ్మేసిన అసలు మెదడు లేని సింహాన్ని చూసి నక్క లోపలే నవ్వుకుంటుంది. ఈ కథలోని నీతేంటంటే, చిన్న ఆలోచనతో పెద్ద సమస్య నుండి కూడా బయటపడొచ్చు. గాడిదలా బరువులు మోయాలి, నక్కలా తెలివిగా ఆలోచించాలి, సింహంలా గర్జించాలి.
వింతకుండ.
కృష్ణాపురం అనే ఊర్లో రంగడు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి వాళ్ళ అమ్మ తప్ప నా అన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. పెద్దగా చదువు అబ్బని రంగడు పొరుగు ఊరికి కూలి పనికి వెళ్ళేవాడు. వాళ్ళ అమ్మేమో అదే గ్రామంలో అంట్ల పనికి వెళ్ళేది. ఆ వచ్చిన దాంతోనే వాళ్ళ జీవనం గడుస్తూ ఉండేది. అయితే ఒక వారం రోజులుగా రంగడికి పని లేక ఖాళీగా ఉన్నాడు. అతనికి చేతిలో చిల్లిగవ్వ లేకపోవడంతో చాలా దిగులు వేసింది. ఖాళీ చేతులతో ఇంటికి ఎలా వెళ్లడం అని బాధపడుతూ అదే ఆలోచిస్తూ నడవడం మొదలుపెట్టాడు. అతను అలా అడవిదారిని వెళుతూ ఉంటే అకస్మాత్తుగా స్వచ్ఛమైన నీటితో ప్రవహిస్తున్న నది ఒకటి కనిపించింది అతనికి. దాన్ని చూడగానే వాడికి దాహం వేసింది. వెంటనే నది ఒడ్డుకు చేరి చేతిలోకి ఒక్క దోసెడు నీళ్లు తీసుకున్నాడు. లేని సంతోషాన్ని తెచ్చిపెట్టుకుని పైకి ఇలా అన్నాడు,
ఇదిగో బొవ్వ తిన్నాను,
అని నీళ్లు త్రాగేశాడు. వెంటనే మరో దోసెడు నీళ్లు తీసుకుని
పాయసము తాగాను.
అని వాటిని త్రాగేశాడు. అలాగే మళ్ళీ మళ్ళీ నీళ్లు తీసుకుంటూ
ఇవిగో బూరెలు తింటున్నా, ఫలహారాలు తింటున్నా
అని నీళ్లతోటే కడుపు నింపుకున్నాడు. నదీ దేవతకి వాడిని చూస్తే జాలేసింది. అయ్యో పాపం అనుకుని ఆ తల్లి ఒక కుండను తీసుకుని దానిలో రుచికరమైన పదార్థాలన్నింటినీ అమర్చి దాన్ని రంగడి వైపునకు వదిలింది. దేవీ మహిమతో ఆ కుండ నీళ్లపై తేలియాడుతూ అతని దగ్గరకు వచ్చి చేరింది. అకస్మాత్తుగా దర్శనమిచ్చిన ఆ కుండను చూసి రంగడు ఆశ్చర్యపోయాడు. ఆ కుండను పట్టుకుని ఒడ్డుకు చేరుకున్నాడు. మూత తీసి చూశాడు. అందులో ఉన్న మిఠాయిలను చూడగానే అతనికి నోట్లో నీళ్లూరాయి. నది పక్కనే ఉన్న ఓ పెద్ద చెట్టు కిందకి చేరి కుండలో ఉన్న భక్ష్యాలన్నింటినీ కడుపు నిండా తిన్నాడు. చూస్తే కుండలో ఇంకా చాలా పదార్థాలు మిగిలే ఉన్నాయి
ఆ అమ్మకి ఇవంటే ఎంత ఇష్టమో.
అని వాడు సంతోషంగా ఆ కుండను పట్టుకుని ఇంటికి పరుగు తీశాడు. కుండ చలవ వల్ల తల్లి కొడుకులిద్దరికీ ఆ రోజు కడుపు నిండా తిండి దొరికింది. రోజు తెల్లారగానే పనికి వెళ్లే తల్లి మరునాడు పనికి పోలేదు. కొడుకుని పిలిచి ఎలా అంది,
ఒరేయ్, మన కష్టాలిక తీరినట్లే. నేనింక అంట్ల పనికి పోను. నువ్వు వేరే ఎక్కడ కూలికి పోనక్కర్లేదు. రోజూ నది దగ్గరికే వెళ్ళు నాయనా.
రంగడికి కూడా ఆ సలహా బాగా నచ్చింది. సరేనని వాడు ఇక పని కోసం వెతకడం మానేసి రోజు కులాసాగా నడుచుకుంటూ నది దగ్గరికే వెళ్ళి రావడం మొదలుపెట్టాడు. నదికి చేరుకోగానే తన అంతకు ముందు అన్న మాటల్ని మంత్రంలాగా చదివేసి పది దోసిళ్ళ నీరు త్రాగేవాడు. నదీ దేవత జాలిపడి ఒక కుండ నిండా తినే పదార్థాలను పంపించేది. ఇక తల్లి కొడుకులకి పని చేయవలసిన అవసరమే లేకుండా పోయింది. కుండలోని రుచికరమైన ఆహారం తిని తిని రంగడు వాళ్ళమ్మ నడవాలంటేనే తెగ ఆయాసపడిపోయేవారు. కొన్ని రోజులు ఇలా గడిచాక నదీ దేవతకి అర్థమైంది, తన దయ కారణంగానే తల్లి కొడుకులిద్దరూ సోంబేర్లవుతున్నారని. ఎలా అయితే ఎలాగా, వారిద్దరికీ గుణపాఠం నేర్పాల్సిందే అనుకున్నది. మరునాడే నదీ దేవత కొండ నిండా రకరకాల దెబ్బల్ని నింపి పంపింది. లెంపకాయలు, పిడిగుద్దులు, తొడపాసాలు ఇలాంటివన్నీ అన్నమాట.
రోజూలాగానే రంగడు తన కష్టాల మంత్రాన్ని చదివాడు. కొండ తేలుకుంటూ రంగడు దగ్గరికి వచ్చింది. వాడు గబగబా దాన్ని అందుకుని గట్టెక్కి కొండకున్న మూతను తీశాడు. వెంటనే వాడిపైన దెబ్బల వర్షం కురిసింది. ఆ దెబ్బలు తట్టుకోలేక కేకలు పెట్టుకుంటూ అటు ఇటు పరుగులు పెట్టాడు వాడు. దెబ్బలు కూడా వాడు ఎటు వెళ్తే అటు వెంబడించాయి. చివరికి వాడి మెదడు పనిచేయడం మొదలుపెట్టింది. పరుగు పరుగున కొండ దగ్గరికి చేరుకుని వాడు దాని మూతను మూసివేయగానే ఒక క్షణంలో దెబ్బలన్నీ మాయమైపోయాయి. రంగడు నిశ్శబ్దంగా అక్కడే కూర్చుని
ఎలా ఎందుకు జరిగింది?
అని ఆలోచించాడు. తాను చేసిన తప్పేంటో వాడికి అర్థమైంది. వాడు లేచి నదీ దేవతకి నమస్కరించుకుని
ఇక మీద నేను నీ దగ్గరికి రాను తల్లి, బుద్ధి వచ్చింది, ఏదో ఒక పని చేసుకుని బ్రతుకుతాను.
అని ఇంటికి పయనమయ్యాడు రంగడు. వాడి తల్లికి కూడా బుద్ధి చెప్పడానికి ఆ వెనకే వింతకొండ కూడా ఇంటికి వచ్చింది. అదే సమయంలో ఊరంతా బలాదూరుగా తిరిగిన వాళ్ళమ్మ ఇంటికి వచ్చేసరికి అరుగుపై కనిపించిన కొండను చూసి చాలా ఆశగా
ఇవాళ ఏమున్నాయి?
అని దాని మూత తీసి చూడనే చూసింది. ఇంకేముంది, ఆమె మీద కూడా దెబ్బల వర్షం మొదలు. ఆమె కేకలు వేసుకుంటూ ఇల్లంతా పరిగెత్తింది. ఆమె కేకలు విని రంగడు పరిగెత్తుకుంటూ వచ్చి కొండ మీద మూత పెట్టేసరికి ఆమె ఒళ్ళు హోనం అవనే అయ్యింది. దెబ్బలు పడగానే ఆమెకే జ్ఞానోదయం అయింది.
ఇక మీద మనం ఏదో ఒక పని చేసుకుని మర్యాదగా బ్రతుకుదాం నాయనా. ఈ కుండని ఎక్కడైనా ఎవరికీ అందని చోట పెట్టిరా.
అందామె కొడుకుతో. ఆ కొండను పట్టుకెళ్లి పెరట్లో ఉన్న దెబ్బలో దాన్ని పడేసి చేతులు దులుపుకున్నాడు రంగడు. ఆనాటి నుండి ఇద్దరూ కష్టపడి పనిచేయసాగారు. అనతి కాలంలోనే వారి పేదరికమూ పోయింది. మంచి రోజులు వచ్చాయి.